ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ బిజెపి పార్టీ అని, బిజెపి పార్టీ దేశ ప్రజల మద్దతుతో మూడు పర్యాయాలు అధికారంలో ఉన్న దేశం కోసం, దేశ ప్రయోజనాల కోసం, దేశ అభివృద్ధి కోసం ప్రపంచంలోనే భారత్ను విశ్వగురువుగా తీర్చిదిద్దడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషి చేస్తున్నారని జిల్లా బిజెపి అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. vemulawada పట్టణ బిజెపి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ వికసిత్ భారత్ లక్ష్యంగా నిర్విరామంగా కృషి వల్లే భారతదేశం ప్రపంచంలోనే ఐదవ ఆర్థిక అభివృద్ధి దేశంగా ఎదిగిందని, రాజ్యాంగ విలువలకు కట్టుబడి ప్రజాస్వామ్య పాలన కేవలం బీజేపీతోనే సాధ్యమని అన్నారు. అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్న ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వాన్ని బలపరుస్తూ జాతీయవాద భావజాలంతో దేశ రక్షణ అభివృద్ధిని కాంక్షించే బీజేపీ పార్టీలో ప్రతి ఒక్కరూ సభ్యులుగా చేరాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, నాయకులు సంటి మహేష్, బండ మల్లేశం, గోపు బాలరాజు, మెరుగు లక్ష్మణ్, నామాల శేఖర్, మామిళ్ల లక్ష్మీరాజం, రంజిత్ రెడ్డి, రేగుల శ్రీకాంత్, బిల్ల కృష్ణ, అన్నం నర్సయ్య, సగ్గు రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
మూడు సంవత్సరాల సభ్యత్వం ఏదైతున్నదో పదిహేడు కోట్ల సభ్యత్వం దాటి ఒక అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. మూడు వందల కులాలు, విభిన్న జాతులు, అనేకమైన మతాలు. మరి ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అని ఒక దండ గుంజితే దారం ఒక్కటే. మరి భారతీయత, భారతీయ సైద్ధాంతిక మీద, సిద్ధాంతం మీద నడిచే పార్టీ బీజేపీ. ఉన్న కార్యకర్తలు ఎవరు కూడా దాదాపు యాభై సంవత్సరాలకి వెళ్ళి, ముప్పై సంవత్సరాలకి వెళ్ళి, ఇరవై సంవత్సరాలకి వెళ్ళి పనిచేస్తే అధికారం కనుచూపు మేరలేదు. సముద్రం పక్కకుండి సముద్ర తీరం కనిపించాలని కనిపించదు. మాకు అధికారం ఎక్కడ దరిదాపులో లేకున్నా కానీ నమ్మిన సిద్ధాంతం కోసం, ఒక జాతీయతావాదం కోసం, ఈ భారతీయ సంస్కృతిని కాపాడడం కోసం బీజేపీ పనిచేస్తూ ఉంది. సూడో సెక్యులరిజం పేరు మీద అనేక సెక్యులర్ పార్టీలు ఈ దేశ సంస్కృతిని, ఒక వారసత్వ సంపదను అధికారం కోసం పూర్తి నాశనం చేసినాయి. ఎక్కడక్కడ వాళ్ళ సంస్కృతి ఏమాత్రం కూడా లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. భారత చరిత్రనే మార్చేస్తూ ఉన్నాయి. మరి అలాంటి పార్టీలు ఎలా సెక్యులర్ పేరు మీద ఈ దేశాన్ని, ఈ సంస్కృతిని నాశనం విచ్ఛిన్నం చేసే ప్రయత్నిస్తే, గత పది సంవత్సరాల నుంచి కూడా భారతీయత కోసం ప్రపంచ దేశాల్లో నివసించే ప్రతి భారతీయుడు రొమ్ము విరుచుకునేలాగా నరేంద్ర మోడీ నాయకత్వంలో, అలాగే రాష్ట్రంలో బండి సంజయ్ గారి అధ్యక్షుడైన తర్వాత మేము బీజేపీలో తల ఎత్తుకొని దించుకునే తల దించుకునే ప్రయత్నం చేయకుండా తల ఎత్తుకొని చెప్పే పరిస్థితి పట్టుకొచ్చిన బండి సంజయ్ గారు కూడా. మరి ఈసారి సభ్యత్వం ఏదైతే ఉన్నదో ఈ నియోజకవర్గంలో చాలా పెద్ద ఎత్తున ఈ జిల్లాలో జరగాలని భారతీయ జనతా పార్టీ నాయకులు, అధినాయకులు కూడా చెప్తా ఉన్నారు.
లాస్ట్ టైం ఈ అసెంబ్లీ తీసుకున్నట్టయితే ఎనభై వేల ఓట్లు వచ్చినాయి. యాభై వేల సంవత్సరం ఈ నియోజకవర్గం కంప్లీట్ కావాలి. మరి ఈ టౌన్ తీసుకున్నట్టయితే దాదాపు ఏడు వేల చిల్లర మెజారిటీ వచ్చింది. మరి ఇలా దాదాపు మాకు పదివేల టార్గెట్ ఇక్కడ ఈ ఇక్కడ తీసుకోవడానికి. ప్రజల్ని కూడా ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం, ఈ దేశ భవిష్యత్తు కోసం ఓటేద్దామా, లేకుంటే పార్టీలు అధికారికంగా వాడుకొని పార్టీలు మార్చే సంస్కృతి కొట్టేద్దామా, ఈ దేశ వారసత్వాన్ని నాశనం చేసే దిశగా పోయిన పార్టీలకు కొట్టేద్దామా, సెక్యులర్ పార్టీల పేరు ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నాం. అనేకమైన మేము ఊహించని ఆశీర్వచనం నరేంద్ర మోడీ గారు vemulawada దేవాలయం విజిట్ చేసిన తర్వాత అతి పెద్ద మెజారిటీ నలభై మూడు వేల మెజారిటీ ఇక్కడ ఇచ్చారు. సిరిసిల్లలో కూడా దాదాపు పదివేల మెజారిటీ. మళ్ళీ ఈ జిల్లాలో రెండు నియోజకవర్గాలు చాలా పెద్ద స్థాయిలో మెజారిటీ ఇచ్చారు ప్రజలు. ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా మందు వంచలేదు, డబ్బులు ఇవ్వలేదు. మరి ఒక విశ్వాసం నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద, సంజయ్ గారి నాయకత్వం మీద. మరి ఆ దిశగా కూడా మీరందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలి. అందరూ కూడా స్వచ్ఛందంగానే చాలా వరకు చేసుకుంటా ఉన్నారు. మొన్నటి వరకే ఆన్లైన్ సభ్యత్వం నేషనల్ వైజ్ తీసుకుంటే రెండు కూడా సభ్యత్వం దాటింది. మరి ఉన్నది ఇరవై ఐదు వరకే గడువు కనుక అందరూ కూడా సభ్యత్వం తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అందరూ కూడా భారతీయ జనతా పార్టీని, బండి సంజయ్ గారిని, మమ్మల్ని, బీజేపీని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఈ భారతదేశం ముందరుకోవడానికి కూడా సహకరించడం కోరుతూ అందరూ కూడా దీంట్లో పాల్పంచుకోవాలని కోరుతా ఉన్నాం.